సహాయ నిరాకరణ ఉద్యమం, నాన్ కోఆపరేషన్ మూమెంట్. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఏదైతే ఉందో ఈ సహాయ నిరాకరణ ఉద్యమం 1920 నుంచి 22 వరకు కొనసాగింది. గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమం ఏదైతే ఉందో ఈ ఉద్యమాన్ని చిన్న చిన్న ఉద్యమాలు చేపట్టిన తర్వాత దేశవ్యాప్తంగా ఒక భారీ ఉద్యమాన్ని లేవదీయడానికి రంగం సిద్ధం చేశారు. దానిలో భాగంగానే ఈ యొక్క సహాయ నిరాకరణ ఉద్యమం ఏదైతే ఉందో దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే దీనికి కాంగ్రెస్ యొక్క సపోర్ట్ ఉండాలి అని చెప్పి గాంధీ భావించాడండి. Without the support of the Congress, Congress support లేకుండా గాంధీ ఒక్కరే ఈ ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళారు. ఎందుకంటే గాంధీకి ఉత్తర భారతదేశంలో ప్రధానంగా గుజరాత్ దాని చుట్టుపక్కల రాజ్యాల్లో మంచి గ్రిప్ ఉంది. కానీ గాంధీకి దక్షిణ భారతదేశ రాష్ట్రాల్లో కానీ లేకపోతే మిగిలిన ప్రాంతాల్లో కానీ పెద్దగా పట్టు లేదు. కానీ అన్ని ప్రాంతాల్లో గ్రౌండ్ లెవెల్ నుంచి సంస్థాగతంగా కార్యకర్తలు ఉన్న సంస్థ ఏది అంటే కాంగ్రెస్. అందువల్ల కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి గాంధీ గారు భావించారు. ఓకే, అందుకని చెప్పి 1920లో సెప్టెంబర్ నెల 4 నుంచి 9 వరకు కలకత్తాలో కాంగ్రెస్ సమావేశం జరిగిందండి. ఈ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అంటే ఈ యొక్క లాలా లజపత్ రాయ్. లాలా లజపత్ రాయ్ గారు అధ్యక్షుడు. ఈ సమావేశంలో గాంధీ యొక్క సహాయ నిరాకరణ తీర్మానం ఏదైతే ఉందో సహాయ నిరాకరణ తీర్మానం దాదాపు అతివాదులు అందరూ కూడా, ఎక్కువ మంది అతివాదులు అందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. అంటే నేతా సుభాష్ చంద్రబోసు, అనిబిసెంటో, జవహర్లాల్ నెహ్రూ, ఓకే, ఇలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకించారు. నేతా సుభాష్ చంద్రబోసు, చిత్తరంజన్ దాసు, అనిబిసెంటో, మన జవహర్లాల్ నెహ్రూ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఇలాంటి అతివాదులు అందరూ కూడా సహాయ నిరాకరణ తీర్మానాన్ని వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారు అనే క్వశ్చన్ చూద్దాం. ఎందుకు వ్యతిరేకించారంటే మళ్ళీ గాంధీ గారు ఏమంటున్నాడంటే శాంతి శాంతి అంటున్నాడు. మళ్ళీ గాంధీ గారు కాంగ్రెస్ని అతివాదం నుండి మితవాదం వైపు తీసుకువెళ్ళిపోతున్నారు అని చెప్పి భావించారు. మేము ఆ మితవాదం నుంచి అతివాదం వైపు తీసుకురావడానికి దాదాపు ఒక 20 ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు గాంధీ గారు శాంతి శాంతి అంటూ మళ్ళీ అతివాదం నుంచి మితవాదానికి తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి వీళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరిగిందండి. వ్యతిరేకిస్తే లాలా లజపతిరాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఈయన గాంధీ గారిని బాగా బలంగా సపోర్ట్ చేశారండి. దీంతో ఈ సహాయ నిరాకరణ తీర్మానం ఇక్కడ ఆమోదించడం జరిగింది. సో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఎలా నిర్వహించాలి ఏమిటి అనే దానికి సంబంధించి ఈ యొక్క 1920 డిసెంబర్లో, 1920 డిసెంబర్లో నాగ్పూర్లో కాంగ్రెస్ సమావేశం జరిగిందండి. నాగ్పూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అంటే సి విజయ రాఘవాచారి. ఇతని బిరుదు దక్షిణ భారత మహా మేధావి. నాగ్పూర్లో కాంగ్రెస్ సమావేశం జరిగిందండి. దీని అధ్యక్షుడు ఎవరు అంటే సి విజయరాఘవాచారి. ఈ సర్వసభ్య సమావేశంలో ఇదేమో ప్రత్యేక సమావేశం, ఇది సర్వసభ్య సమావేశం. సర్వసభ్య సమావేశంలో అతివాదులు ఎవరైతే ఉన్నారో అతివాదులు సహాయ నిరాకరణ తీర్మానాన్ని ఏం చేస్తారు అని చెప్పి భయపడుతున్నటువంటి తరుణంలో గాంధీ ఎవరైతే ఉన్నాడో గాంధీ అతివాద నాయకుడైనటువంటి చిత్తరంజన్ దాస్తో చర్చలు జరిపి అతివాద భావాలను కూడా నేను నా ఉద్యమంలో చేరుస్తాను అని చెప్పడం జరుగుతుందండి. చెప్పి ఆ సందర్భంగానే గాంధీ ఏమంటాడు అని చెప్పేసి అంటే, ఒకవేళ బ్రిటిష్ ప్రజలు గనుక భారతీయుల యొక్క హక్కుల్ని గుర్తించకపోతే ప్రతి ఒక్క భారతీయుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నాశనం చెయ్యడానికి పూనుకోవాలి అని చెప్పేసి అంటాడు. ప్రతి ఒక్క భారతీయుడు కూడా అవసరమైతే నాశనం చేయడానికి కూడా పూనుకోవాలి, మా హక్కుల్ని మీరు గౌరవించాలి మేము శాంతియుతంగా అడుగుతున్నప్పుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. దీంతో అతివాద భావాలని కూడా తీవ్ర రూపంలో పోరాటం చేయడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నానని చెప్పడంతో ఈ చిత్తరంజన్ దాస్ అంగీకరించడం జరుగుతుందండి. నాగ్పూర్ కాంగ్రెస్ సమావేశంలో చిత్తరంజన్ దాస్ గారు ఈ యొక్క సహాయ నిరాకరణ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టాడు ఆయన. ప్రవేశపెట్టడంతో అతివాదులందరూ ఆయన అతివాది కాబట్టి ఆమోదించారండి. ఈ విధంగా సహాయ నిరాకరణ తీర్మానం ఏదైతే ఉందో ఈ సహాయ నిరాకరణ తీర్మానము అనేటటువంటిది ఆమోదించడం జరిగిందండి. ఓకే, ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఎలా జరిగింది అనేటువంటి అంశాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఉద్యమం యొక్క స్వభావం ఏమిటి, ఈ ఉద్యమం ఎలా జరిగింది అనేటువంటి అంశాన్ని చూద్దాం. ఉద్యమ స్వభావం. గాంధీ గారు ఉద్యమాన్ని ప్రారంభించేటప్పుడు ఏమంటాడు అని చెప్పేసి అంటే 1920 ఆగస్టు 1వ తారీఖున ఉద్యమాన్ని స్టార్ట్ చేసేటప్పుడు ఆయన ఏమంటాడంటే స్వరాజ్య వితిన్ 1 ఇయర్ అంటాడు. ఒక్క సంవత్సరంలో స్వరాజ్యము అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఒక్క సంవత్సరంలో స్వరాజ్యం వచ్చేది, ఒక్క సంవత్సరంలో స్వరాజ్యం వస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక్కడ బోర్డు మీద ఒక సంవత్సరంలో స్వరాజ్యం అని చెప్పి రాసుకుని మనం డేట్ ఫిక్స్ చేయలేదనుకోండి బాగోదు. అందుకని చెప్పి ఆ డేట్ కూడా ఫిక్స్ చేశాడు, ఎప్పటిలోగా వస్తుంది అని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేశాడు. 1921 డిసెంబర్ 31 లోపల స్వరాజ్యం వచ్చేస్తుంది అంటాడు ఆయన. డేట్ కూడా ఫిక్స్ చేశాడు. 1921 డిసెంబర్ 31 లోపులో ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ద్వారా స్వరాజ్యాన్ని నేను సాధించేస్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. సో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానికి ఒక డేట్ ఫిక్స్ చేసుకుని ఆయన ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగిందండి. దీంట్లో ఈ ఉద్యమంలో రెండు రకాలు, రెండు విభాగాలుగా విభజించాడు. ఒకటి నిర్మూలన, రెండవది నిర్మాణాత్మకత. నిర్మాణాత్మకత. ముందు ఈ యొక్క నిర్మూలన ఏదైతే ఉందో నిర్మూలన కార్యక్రమాలని మనం చూసేద్దామండి. బ్రిటిష్ పరిపాలనను నిర్మూలించటం కోసం కొన్ని పద్ధతులు పెట్టాడు. కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకమైనటువంటి కొన్ని విధానాలు తీసుకొచ్చాడు. ఫస్ట్ నిర్మూలనా పద్ధతుల దగ్గరికి వెళ్తున్నానండి నేను. ఒకటి, బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి బిరుదులను వదిలివేయండి అని చెప్పేసి అంటాడు. గాంధీ గారికి ఏముంది? గాంధీ గారికి ఏముందండి? కైజర్ హింద్. బ్రిటిష్ వాళ్ళు ఏమి ఇచ్చారు గాంధీ గారికి? కైజర్ హింద్. ఆ కైజర్ హింద్ అనేటువంటి బిరుదుని గాంధీ గారు ఏం చేశాడు అంటే ఈ ఉద్యమంలో వదిలేసుకున్నాడు. గాంధీ కైజర్ హింద్ అనేటటువంటి బిరుదుని ఏ ఉద్యమంలో వదిలేశాడు అంటే సహాయ నిరాకరణ ఉద్యమంలో వదిలివేయడం జరిగింది. ఓకే, ఇలా తన బిరుదును వదులుకుని సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే గాంధీ అయ్యాడు. సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్న మొదటి వ్యక్తి ఎవరయ్యారండి? గాంధీ అయ్యాడండి. Okay my dear students, మనం చూడండి. ఇక ఈ బిరుదులు వదులుకోవడం పరంపర బోల్డంత కొనసాగింది. దాంట్లో భాగంగా హకీం అజ్మల్ ఖాన్ గారు బ్రిటిష్ వాళ్ళు తనకిచ్చినటువంటి పతాకాలన్నింటినీ కూడా వెనక్కి ఇచ్చేయడం అనేటువంటిది జరుగుతుందండి. ఓకే, సో ఈ విధంగా చాలామంది తమ యొక్క బిరుదుల్ని వదులుకోవడం అనేటువంటిది జరిగిందండి. నెక్స్ట్, బ్రిటిష్ వారి యొక్క ఉద్యోగాలు వదిలేయండి అని చెప్పేసి అంటాడండి ఆయన. నిర్మూలన కార్యక్రమాలు ఇంకేమంటున్నాడండి ఆయన? బ్రిటిష్ వారి ఉద్యోగాలు వదిలేయండి, ప్రభుత్వ ఉద్యోగాలు చేయకండి, సహాయాన్ని నిరాకరించాలి. బ్రిటిష్ వారికి సహాయం చేయడాన్ని నిరాకరిద్దాం మనం, నాన్ కోఆపరేషన్ మూమెంట్. ఉద్యోగాలు వదిలేయండి అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు తన ఐసీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసేటండి. ఐఏఎస్, ఐసీఎస్ అంటే ఇప్పుడు ఇండియన్ సివిల్ సర్వీసెస్, ఇప్పుడు మనం ఐఏఎస్ అంటున్నాం కదా, దాన్ని అప్పట్లో ఐసీఎస్ అనేవారు. ఆ ఐసీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి మహానుభావుడు దేశం కోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారండి. ఓకే, గులాం మొహిద్దీన్ అనేటటువంటి ఆయన ఆంధ్రప్రదేశ్లో తన యొక్క మెజిస్ట్రేట్ పదవికి రాజీనామా చేయడం జరిగిందండి. ఇలా చాలామంది తమ యొక్క ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలకి రాజీనామాలు చేశారు. నెక్స్ట్, బ్రిటిష్ వారి యొక్క వస్తువులను వస్త్రాలను తగలబెట్టండి అంటాడు. బ్రిటిష్ వారి వస్తువుల్ని వస్త్రాలని వాడకండి, బ్రిటిష్ వారి వస్తువుల్ని వస్త్రాలని తగలబెట్టండి అని చెప్పేసి అంటాడండి. దానిలో భాగంగా విదేశీ వస్త్రాలను తగలబెడుతున్నప్పుడు గాంధీ గారు ఏమంటాడు అని చెప్పేసి అంటే, నాకు జరిగిన అవమానాలు తగలబడుతున్నట్లుగా నేను భావిస్తున్నాను అని చెప్పేసి అన్నాడు.
దేశీ వస్త్రాలు తగలబెట్టడం అంటే ఏదో ఒక వస్త్రాన్ని తగలబెట్టడం కాదు, నా అవమానాలు తగలబడుతున్నాయి ఈ యొక్క మంటల్లో అని చెప్పేసి, నాకు జరిగిన అవమానాలు, నా జాతికి జరిగిన అవమానాలు తగలబడుతున్నాయి అంటాడు. విదేశీ వస్త్రాలను తగలబెట్టండి, వస్తువుల్ని తగలబెట్టండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. సో ఈ విధంగా బ్రిటిష్ వారి యొక్క కోర్టులు వదిలేయండి, స్కూల్స్ వదిలేయండి, కాలేజీలు వదిలేయండి, బ్రిటిష్ వారి యొక్క ఉద్యోగాలు వదిలేయండి, ఇలా నిర్మూలనా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నిర్మూలనా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. ఇక్కడ ఇంకో చిన్న పాయింట్ చెప్పి ఎపిసోడ్ క్లోజ్ చేస్తాను చూడండి. అయితే బ్రిటిష్ వారి యొక్క రవాణా వ్యవస్థ ఏదైతే ఉందో రవాణా వ్యవస్థను వదలలేదండి, వదలమని చెప్పలేదు. అంటే వారు వేసినటువంటి రోడ్లు, వారి యొక్క ట్రైన్లు, బస్సులు వీటిని వ్యతిరేకించమనలేదు. ఎందుకు అని చెప్పేసి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ గారు రవాణా వ్యవస్థను వ్యతిరేకించారనుకోండి, గాంధీ గారే ఏ గుజరాత్ నుంచో ఆంధ్రప్రదేశ్ రావాలంటే బ్రిటిష్ వాళ్ళు వేసిన ట్రైనే ఎక్కాలి, వాళ్ళు చూపించినటువంటి రోడ్డు మీదే నడవాలి. అందువల్ల రవాణా వ్యవస్థను వ్యతిరేకించలేదు. మొన్న జరిగినటువంటి తెలంగాణ constable ఎగ్జామ్లో బిట్టది. ఓకే, ఈ విధంగా నిర్మూలనా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నిర్మూలనా కార్యక్రమాల్ని చేపట్టడం జరిగిందండి.